అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. Andhra Pradesh, Telangana రాష్ట్రాలు ఎలక్ట్రిక్ వాహన మరియు ఈవీ అనుబంధ పరిశ్రమల ఏర్పాటుకు గట్టి ప్రయత్నాలే చేస్తున్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద ఈవీ కార్ల తయారీ కంపెనీలు అయిన BYD, టెస్లాల కోసం తెలుగు రాష్ట్రాలు ప్రయత్నిస్తున్నాయి. దాదాపు రెండేళ్ల క్రితమే BYD కంపెనీ తెలంగాణలో ప్లాంట్ ఏర్పాటుకు ముందుకు రాగా, అప్పటి పరిస్థితుల నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం చైనా కంపెనీలకు అనుమతులను నిరాకరించింది. కేంద్రం తీసుకుంటున్న ఈవీ అనుకూల నిర్ణయాల వలన ఈవీ రంగంలో చైనా కంపెనీలకు సైతం మార్గం సుగమం అవుతుంది. ఇప్పటికే తెలంగాణలో ప్లాంట్ ఏర్పాటుకు సిద్ధమైన BYD కంపెనీ ఆ దిశగా త్వరలోనే ప్రకటన చేసే వీలుంది. గత కొన్ని సంవత్సరాలుగా దేశంలోకి టెస్లా రాబోతుందంటూ జరుగుతున్న ప్రచారం అన్ని అడ్డంకులను దాటి దేశంలోకి రాబోతుంది. అయితే టెస్లా ప్లాంట్ ఇప్పుడప్పుడే ఏర్పాటు చేసే అవకాశం లేకపోయినా ఏపీకి టెస్లా వచ్చేసినట్టే అంటూ ప్రచారం జరుగుతుంది. గతంలో Lokesh గారు టెస్లా ప్రతినిధులతో చర్చించడం, ఆ ప్రయత్నాలను ఏపీ ప్రభుత్వం కొనసాగించడంతో పాటు టెస్లాను ఎలాగైనా ఏపీకి తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీవ్రంగా కృషి చేస్తుంది. ఇప్పటికే సిద్ధంగా ఉన్న భూములు, ఎగుమతులకు అనువైన పోర్టులు ఆంధ్రప్రదేశ్లో ఉండడం, ఈవీ పరిశ్రమకు ఇస్తున్న కేంద్ర రాయితీలే కాకుండా రాష్ట్ర స్థాయిలో మరిన్ని రాయితీలు, ప్రోత్సాహకాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉండడంతో టెస్లా ఏపీకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని మాత్రం చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్కి టెస్లా రాక కోసం ప్రభుత్వం చేస్తున్న కృషి ఫలించాలని ఆశిద్దాం. అయితే టెస్లా కోసం మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు వంటి రాష్ట్రాలు సైతం తీవ్రంగా కృషి చేస్తున్నాయి. కేంద్రం కాస్త సహకరిస్తే టెస్లా ఏపీకి రావడం ఖాయమవుతుంది. తెలంగాణకు BYD, ఆంధ్రప్రదేశ్కి టెస్లా ఖరారు అయితే ఎలక్ట్రిక్ కార్ల తయారీ, వాటి అనుబంధ పరిశ్రమల ఏర్పాటుతో పాటు ఈ రంగంలో ఉద్యోగ కల్పనలోనూ తెలుగు రాష్ట్రాలు దూసుకెళ్లడం ఖాయమనే చెప్పాలి.